మీకు ఎవరి మీదైనా కోపం ఉన్నట్లయితే ఆ కోపాన్ని ఈ గిన్నె మీద చూపించేసి ఫటాఫటామని క్లీన్ చేసేయండి. తోమేసామనుకో అప్పుడు మీకు తోమినట్టు అనిపించదు, చాలా ఈజీగా అయిపోద్ది. హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు మహిళలకి యూజ్ అయ్యే ఒక మంచి టిప్ని చెప్పబోతున్నాను. అదేటో చూసేద్దామా? మీరు ఎప్పుడైనా పాలు మరగబెడుతున్నప్పుడు పాలు గిన్నె ఎప్పుడైనా మాడిపోయినట్లయితే ఈ టిప్ ఫాలో అయినట్లయితే మీ గిన్నె తలతల మెరిసిపోయి కొత్త దానిలాగా అవుతుందండి. అదేంటంటే చూడండి, ఈ గిన్నె అనేది ఎలా మాడిపోయిందో, చాలా దారుణంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చూడండి, ఈ పొంగు కూడా బాగా మాడిపోయి పొంగు అనేది ఎలా కనబడుతుందో. ఇప్పుడు ఈ పొంగుని తీసేద్దాము. తీసేసి దీని సగానికి వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ వరకు తినే సోడా గుండా, అంటే వంట సోడా అంటాం కదండి, వంట సోడా ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక 4-5 కప్పుల వరకు వెనిగర్ని వేసుకోవాలండి. వెనిగర్ కొన్నప్పుడు ఆ బాటిల్ మీద క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్తో 4-5 కప్పుల వరకు వెనిగర్ని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ వేడి నీళ్ళకేమొచ్చి ఈ మాడంతా కూడా బాగా నానిపోయి బేగా ఈజీగా క్లీన్ అయిపోద్దండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేనట్లయితే నిమ్మరసాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలాగా మీకు వీలైనంత వరకు స్లోగా స్పూన్తో ఈ పైన తొక్కలాగా ఉంది కదండి, ఈ తొక్కని ఇలాగ స్పూన్తో నెమ్మదిగా ఇలాగా గీకండి. ఇలా స్లోగా గీకండి, ఎందుకంటే వేడి నీళ్ళు కదా, ఒకవేళ తుల్లిపోయినా చేసినా కాబట్టి స్లోగా ఇలాగా అనుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లగా అయ్యే వరకు ఒక పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్ అనేది చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, దీనికి ఎంత డస్ట్ వచ్చిందో ఆ మాడంతా చూపించడానికి నేను స్ట్రైనర్తో తీసుకుంటున్నాను. వడకట్టుకొని మీకు చూపించడం కోసమని వడకడుతున్నానండి. చూడండి ఎంతలాగా చెత్త వచ్చిందో, ఆ మాడంతా చూడండి ఎంతలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని అంతా కూడా తీసేసి చూడండి, ఆల్మోస్ట్ ఇదంతా కూడా పోయింది. ఆల్రెడీ స్టీల్ కూడా కనబడుతుంది, అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోయినట్టే. ఇప్పుడు గిన్నెల పీస్ ఉంటుంది కదండి, స్టీల్ పీస్ ఉంటుంది కదా, ఆ స్టీల్ పీస్కి కాస్త సోప్ కానీ లేదంటే లిక్విడ్ కానీ అప్లై చేసుకొని ఇలాగా క్లీన్ చేసుకోవాలి, తోమేసుకోవాలండి. ఈ తోమినప్పుడు కూడా మీకు ఒక మంచి టిప్ చెప్తాను. మీకు ఎవరి మీదైనా కోపం ఉన్నట్లయితే ఆ కోపాన్ని ఈ గిన్నె మీద చూపించేసి ఫటాఫటామని క్లీన్ చేసేయండి. తోమేసామనుకో అప్పుడు మీకు తోమినట్టు అనిపించదు, చాలా ఈజీగా అయిపోద్ది.
చూడండి, ఇలా క్లీన్ చేసుకొని ఇప్పుడు వాటర్తో కొద్దిగా వాష్ చేసుకోండి. ఆ మాడిన గిన్నె ఎలా వస్తుందో ఇప్పుడు దీని లోపల కూడా బ్లాక్గా ఉంది కదా, దీన్ని కూడా పోవాలంటే మటుగా పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా పూస సామాన్లు తోముకోవడానికి, ఆ పీతాంబరి పౌడర్ని కొద్దిగా ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి స్టీల్ పీస్కి సోప్ని అప్లై చేసుకొని మళ్ళీ ఇలా తోమేసుకోండి. అలాగే అవుట్ సైడ్ బయట సైడ్ కూడా ఒకసారి బాగా తోమేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్తో వాష్ చేసుకుందాము. చూసారా ఎంత నీట్గా కొత్త దానిలాగా వస్తుందో, చాలా బాగా వస్తుంది కదండి. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.